హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా పడుతున్నాయి. ఇక బీహార్లో జరిగిన బహిరంగ సభలో కేంద్ర ప్రధానమంత్రి చేతుల మీదుగా కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేశారు. ఇక అర్హత ఉండి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు వెంటనే కూడా ఇలా చేస్తే వారి ఖాతాలలో జమ అవుతాయని, ఇప్పటి వరకు దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయని, ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాల్లో విడుదల కావాలని అయితే తెలిపారు. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఇన్స్టాల్మెంట్ డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయి. దాదాపుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇది నాలుగు నెలలకు ఒకసారి అనేది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున ఏ ప్రతి ఏటా రైతుల ఖాతాల్లో ఆర్థిక సాయంగా అయితే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు అందజేస్తూ వస్తున్నారు. ఇక పంతొమ్మిదవ విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు ప్రతి ఒక్క రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతూ వస్తున్నాయి. ఇంకా జమ కాని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క స్టేటస్ అనేది కూడా తెలుసుకోండి. ఇక లిస్టులో మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒకటి రెండు రోజులు లేట్ అయినా కూడా వారం రోజుల పాటు డబ్బులు జమ చేస్తారు కాబట్టి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. ఇక వీరికి మాత్రం డబ్బులు అనేది కూడా జమ కావని అయితే తేల్చి చెప్పింది. రేషన్ కార్డు అనేది కూడా లేని రైతులకు అనర్హులు అవుతారని, ఒకవేళ ఏమైనా వీరికి డబ్బులు జమ అయినా కూడా మళ్ళీ తిరిగి చెల్లించవలసిందేనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. Thank you for watching.